ఎనభై ఒకటి దాకా ఎవడు తట్టడు మన్ను తీయలే, పునాది రాయి కూడా వేయలే. ఎనభై ఒకటిలో మన తెలంగాణ బిడ్డ అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ఫౌండేషన్ వేసిండు. కానీ అది నత్తనడక నడిచి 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 ఒక గుంట భూమి కూడా నీళ్ళు ఇయ్యలే. రెండు వేల ఒకటిలో గులాబీ జెండా ఎగిరిన తర్వాత నేను మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో పెట్టిన మీటింగ్లో గర్జించి తెలంగాణ ప్రజల పక్షాన ఆనాడు చంద్రబాబు నాయుడు ఆయన తాబేదారులు కొందరు మాట్లాడేది సమైక్య రాష్ట్రంలోనే సమగ్రాభివృద్ధి అని. ఏమయ్యా ముఖ్యమంత్రి గారు, నువ్వు దత్తత తీసుకున్నావు పాలమూరును, మరి సమైక్య రాష్ట్రంలో సమగ్రాభివృద్ధి అంటే అయిపోయినటువంటి దూరాలను ఎందుకు నింపుతలేవని చెప్పి నిలదీస్తే అప్పుడు మోకాళ్ళ మీద పరుగులు పెట్టి కర్ణాటక ప్రాజెక్టు డబ్బులు కడితే ఆ తర్వాత దూరాల కాలువ పనులు చేయిస్తే ఉద్యమ దెబ్బకు వాళ్ళు ముందుకు వచ్చినారు. ఇంకో కథ మీకు తెలుసు, ఆర్డిఎస్ స్కీమ్, రాజోలి బండ డైవర్షన్ స్కీమ్. అది యాభై నాలుగులో కట్టిన ప్రాజెక్ట్, ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు కట్టిన ప్రాజెక్ట్. దాన్ని కూడా మొత్తం నాశనం చేసినారు. తెలంగాణ ఉద్యమంలో నేను చేసిన మొట్టమొదటి పాదయాత్రనే అలంపూర్లో జోగులాంబ అమ్మవారి పాదాలకు దండం పెట్టి అక్కడి నుంచి గద్వాల తేరు మైదానం దాకా నేను పాదయాత్ర చేసిన మీకు తెలుసు. ఆ సందర్భంలో ఆంధ్రాలో ఉన్న నాయకులు, కర్నూలు జిల్లా నాయకులు మాట్లాడినారు, కేసీఆర్ యొక్క ఒత్తిడికి తల ఒగ్గి రాజోలి బండ తూములు మూసేస్తే మళ్ళా మేము బాంబులు పెట్టి బద్దలు కొడతామని చెప్పినారు. కరెక్ట్గా నేను ఆ రోజు రాజోలి అనే గ్రామంలో నిద్ర చేసి పొద్దున లేచి కేసీ కెనాల్కు నీళ్ళు ఇచ్చేటువంటి సుంకేసుల బరాజ్ మీద ఉన్నా. ఆ వార్త పేపర్లో వచ్చిన తర్వాత నాకు రక్తం మరిగి మీటింగ్లో నేను ఒక మాట చెప్పిన. బైరెడ్డి రాజశేఖర రెడ్డి అని ఒక వ్యక్తి మాట్లాడిండు ఆ రోజు, తూములు మళ్ళా బద్దలు కొడతాని. నేను చెప్పిన, ఏమిరా రాజశేఖర రెడ్డి, భగవంతుడు నీకు మన ఆరు చేతులు ఇచ్చిండా, నీకు రెండే చేతులున్నాయి, మాకు కూడా రెండే చేతులున్నాయి. నువ్వు ఆర్డీఎస్ తూములు బద్దలు కొట్టడం కాదు, అక్కడ అడుగు గిట్ట పెట్టినా నేను నిలబడ్డ ఈ సుంకేసుల బరాజు వంద బాంబులు పెట్టి పేల్చేస్తా అని చెప్పి నేను చెప్పడం జరిగింది. దాని తర్వాత నేనే బాధపడ్డా, నేను నా స్థాయికి తగ్గి మాట్లాడినా అని విలేకరు మిత్రులందరిని అడిగి కొద్దిగా మహబూబ్నగర్ జిల్లా అంత ఎంక్వైరీ చేయండి, నేను మాట్లాడింది ఏమైనా తప్పు తీసుకున్నారా ప్రజలని చెప్పి నేను అడిగిన. విలేకరు మిత్రులందరూ నా పాదయాత్రలో ఉండిరి, వాళ్ళందరూ కూడా జిల్లా అన్ని మూలలకు ఫోన్ చేసి సాయంత్రం సమాచారం తీసుకొని నాకు చెప్పిండ్రు, పాలమూరులో మీరు చెప్పింది ప్రజలు తప్పు తీసుకోలేదు సార్, మాకు కూడా ఒక బాంబేసే మునగాడు పుట్టిండు, ఇప్పుడు నీళ్ళు వస్తాయి పాలమూరుకు అని చెప్పి ప్రజలు సంతోషపడ్డారని చెప్పి నాకు సమాచారం వచ్చింది. మనం ఏ బాంబేయలే, ఎవరిని కొట్టలే, ఎవరిని తిట్టలే. నేను ఆనాటి నుంచి కూడా చెప్పిన మీకు, ఇంటి దొంగలే మనకు ప్రాణగండమైనారు, ఇంటి దొంగలే. ఈ జిల్లాలో పుట్టిన దద్దమ్మలు సన్నాసులే ప్రాజెక్టును అడ్డుకున్నారు. ఆనాడు నోరు తెరిచి ఎవడు అడగలే, మా నీళ్ళేవి అనలే. ఆనాడున్న ముఖ్యమంత్రులను చూస్తేనే వీళ్ళకి లాగులు తడిచిపోయేది, ఎవరు మాట్లాడలే. కనీసం మాట్లాడుతుంటే ఒకరోజు నేను వచ్చి పాలమూరులో తిరుగుతూ ఉన్నా, బాగా విమర్శ చేసిన వాళ్ళను, మీకెందుకు నోరు లేస్తలేవు, మీ పదవుల భయానికి మీ పైరవీల భయానికి ప్రజలు నోరు మూస్తున్నారని చెప్తే కొంతమంది మాట్లాడినారు, ఏ కేసీఆర్ నువ్వు మస్తుగా మాట్లాడతావు, నీళ్లు కిందికున్నాయి, మనం గడ్డ మీద ఉన్నాం, నీళ్ళు ఎట్లొస్తాయని మాట్లాడినారు. నేను చెప్పిన నీళ్లు కిందికు లేవురా వెదవా, నీ మెదడు మోకాళ్ళలో ఉన్నది, నీకు బుద్ధి లేదని చెప్పి చెప్పడం జరిగింది. అట్లా మాట్లాడిన నాయకులు ఆ రోజు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు కూడా బతికే ఉన్నారు. ఇలా పాలమూరు పంపు పొంగు చూస్తే ఒక నది వారినట్టుగా, కృష్ణమ్మ తాండవం చేసినట్టుగా, మనసు పులకరించే విధంగా అద్భుతమైనటువంటి ఘట్టాన్ని నా కండ్లతో చూసి నా ఒనువల్లంతా పులకరించిపోయిందని నేను మనవి చేస్తా ఉన్నా. ఇంత మంచి కార్యక్రమం చేసి నా జీవితం ధన్యమైందని నేను మనవి చేస్తా ఉన్నా. ఒకటే ఒక పంపు ఒక వాగు వారిన రీతిలో ఉన్నది. ఇవాళ మొత్తం ఆ పంపులన్నీ కంప్లీట్ కావాలి, కాలువలు కంప్లీట్ కావాలి. మీకు మహబూబ్ నగర్లో పాటు రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లా, మహేశ్వరం నియోజకవర్గం కావచ్చు, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం కావచ్చు, వికారాబాద్, తాండూరు, చేవెళ్ళ, పరిగి నియోజకవర్గాలు కావచ్చు, దిగువన ఉన్నటువంటి నల్లగొండలో ఉన్న డిండి, మునుగోడు, దేవరకొండ నియోజకవర్గాలు కావచ్చు, వాళ్ళకు కూడా నీళ్లు ఈ పథకం ద్వారానే రావాలి. బ్రహ్మాండంగా మన హక్కులు మనకున్నాయి. నేను ఒక్క మాట మీకు మనవి చేస్తా ఉన్నా, దయచేసి ఆలోచన చేయండి. సీటు కొట్టద్దు, మీరు వినాలి మాట. నేను ఇలా బస్సులో వస్తున్నా, ఇవలే బాబా సీట్లు కొట్టే బుద్ధి లేదా? చెప్తే కూడా కొడతారా? సీటు కొట్టద్దా, బుద్ధి లేకుండా ఎందుక? నేను ఇలా బస్సులో వస్తా ఉన్నా, ఒక ఇద్దరు ముగ్గురు పోరగాళ్ళు బీజేపీ జెండా పట్టుకొని బస్సు కట్ట మురికేస్తా ఉన్నారు. ఎందుకంటే నాకు అర్థం కాదు, ఏం తప్పు చేసినా నేను? నేను మోసం చేసినాము. నేను ఒక్క మాట్లాడుతా ఉన్నా ఈ జిల్లాలో ఉన్న బీజేపీ బిడ్డలను, మీకు సిగ్గు శరము లజ్జ ఉంటే, ఏమన్నా సీము నెత్తురుంటే, పౌరుషం ఉంటే, మీ పెద్ద సిపాయి కూతురు పార్టీ అని మాట్లాడతారు మీరు. పది సంవత్సరాల నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్నారు. మేము నీళ్ళు అడిగినాం, మా పాలమూరుకు మా తెలంగాణకు కృష్ణా నదిలో ఎంత వాటా వస్తుందో తేల్చు నరేంద్ర మోడీ, మాకు రాజ్యాంగం ప్రకారం చట్టం ప్రకారం రావాలి, మేము పాలమూరు ఎత్తిపోతలు కట్టుకోవాలి అని అడిగితే, ఇంత పెద్ద విశ్వగురువు అని చెప్పుకునే ప్రధానమంత్రి, మా అంత సిపాయిలు లేనని చెప్పుకునే బీజేపీ, ఇక్కడ మేము పెద్ద పెద్ద పోజులు కొడతామనేటువంటి నాయకులు కార్యకర్తలు ఇంతమంది ఉన్నారు కదా మహబూబ్నగర్ జిల్లాలో. పదేండ్లు అవుతుందా? పదేండ్ల ఏం చేసడానికి ఒక కాగితం రాయాలి.
కృష్ణా ట్రిబ్యునల్కు ఈ రెండు రాష్ట్రాల మధ్య నీళ్లు పంచమని కాగితం రాయాలి. దానికి మోడీ కుయ్యనడు కయ్యనడు, ఈడనేమో సిగ్గులేని వీళ్ళు బీజేపీ జెండాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. మీకు బుద్ధి ఉంటే, సీము నెత్తురుంటే పోయి ఢిల్లీలో కూర్చొని ముందు దాన్ని కృష్ణా ట్రిబ్యునల్కి రెఫర్ చేయించండి. మేము సుప్రీంకోర్టుకు పోయినాం, ఎందుకు ఇయ్యరా మా నీళ్ళ వాటా అని చెప్పి సుప్రీంకోర్టుకు పోయినాం. కేంద్ర ప్రభుత్వం మళ్ళా నన్ను పిలిచింది, మీరు సుప్రీంకోర్టులో కేసు బంద్ చేసుకొని వెంటనే రిఫర్ చేస్తామన్నారు. అట్లా చెప్పి కూడా ఏడాది అయిపోయింది. అయినా ఇయ్యలటికి అతి గతి లేదు. కానీ సిగ్గులేని బీజేపీ నాయకులు మేము జాతీయ ఉపాధ్యక్షులము, మేము తోక, మేము తొండెము అని అడ్డం పొడుగు మాట్లాడుకుంటూ ఇలా మీరు నిలదీయాలి. పాలమూరులో నేను మిమ్మల్ని ఒక్కటే కోరుతా ఉన్నా, జరిగిన నష్టం చాలు, జరిగిన మోసం చాలు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మనది, మన సొంత రాష్ట్రం ఇది, మన హక్కు మనకున్నది. ఎవడన్నా బీజేపీ జెండా పట్టుకొని వస్తే మీరు మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? పది ఏండ్లు అవుతుందా మీరు కృష్ణా ట్రిబ్యునల్కి ఎందుకు రిఫర్ చేస్తలేరు? నీళ్ళు వచ్చేదే పాలమూరు జిల్లాకు, నీళ్ళు వచ్చేదే రంగారెడ్డి జిల్లాకు. మరి ఏ విధంగా మీరు తిరుగుతున్నారు సిగ్గు లేకుండా? ఒక పక్కన బీఆర్ఎస్ గవర్నమెంట్ పోరాటం చేస్తూ ఉంటే మీరు మౌనం ఎందుకు పాటిస్తున్నారు, ఎవరి కోసం పాటిస్తున్నారని దయచేసి మీరు ప్రశ్నించాలని, నిలదీయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ప్రజాస్వామ్యంలో మనకు అడిగే హక్కు ఉంటుంది, నిలదీసే హక్కు ఉంటుంది. కాబట్టి అడగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను మీతో మనవి చేసేది ఒకటే, డెబ్బై ఏండ్ల గోస కదా, పండ్లు పటపట కొరికేది మేము, నా కండ్లలో రక్తం వచ్చేది. గంజి కేంద్రాలు పెడతారా పాలమూరులో? ముఖ్యమంత్రులు దత్తత తీసుకున్న రాదా మనకు విముక్తి? ఎన్నడూ రాలే. చివరికి తెలంగాణ వచ్చిన తర్వాత కూర్చున్నాం మాట్లాడుకుంటా. నేను భయంకరంగా ఇక్కడ పాదయాత్రలు చేసినాం, శ్రీశైలం వచ్చిపోయినాను, ఎక్కడ పెట్టానో ఆలోచన చేసినాం, రిజర్వాయర్లు ఎక్కడ కట్టానో అతి తక్కువ భూములు పోయేటట్టు గుట్టలు నాసరా చేసుకొని బ్రహ్మాండంగా రూపకల్పన చేసినాం. కరివైన గుట్టల మీద నేను అక్కడ ఆల వెంకటేశ్వర రెడ్డి గారు మూడు రోజులు తిరిగినాం ఆ గుట్టలలో, భూములు తక్కువ పోవాలని చెప్పి ఆ విధంగా చేసినాం. ఇలా పంపులు అయిపోయినాయి, రిజర్వాయర్లు అయిపోయినాయి, ఆల్మోస్ట్ కాలువలు తవ్వాల్సి ఉంది. ఆ పనులన్నీ కూడా చేసుకుంటాం. నేను ఒక్కటే మాట మీతో మనవి చేసేది, ఇవాళ కూడా కనీసం ఇప్పుడన్నా ఇంత దెబ్బతిన్న పాలమూరు, పాలమూరుకు వీళ్ళు అడ్డం తగిలితే ఈ జిల్లాలో ఉన్న నాయకులే కేసులేస్తే దాన్ని ఇప్పుడు అక్కడ పెండింగ్ పెట్టి చకా చక్క ఉరికి దక్షిణ భాగంలో ఉన్నటువంటి Nettempadu, Jurala, Sangambanda reservoir, Bhima project, Koil Sagar lift ఇరిగేషన్లను complete చేసుకున్నాం. దాంతోనుగా ఎనిమిది పది లక్షల ఎకరాలకు వచ్చినది. కేఎల్ఐ ప్రాజెక్టు కూడా గోకియాడ పెండింగ్ పెడితే దాన్ని కూడా నేను నాలుగు మాటలు వచ్చి చూసి కంప్లీట్ చేసుకున్నాం. ఇలా పాలమూరు ఎత్తిపోతలు కూడా మీ అందరి ఆశీర్వచనంతో, భగవంతుని దయతో విజయం సాధించినాం. నేను ఒక్కటే మాట మనవి చేస్తా ఉన్నా, కేంద్ర ప్రభుత్వానికి కానీ మరొకరికి కానీ ఆంధ్ర ప్రజలకు కానీ, మాకు మీ నీళ్ళు అవసరం లేదు, మేము ఎవరి సొమ్ము దోసుకోదలుచుకోలేదు. మా వాటా మాకు చెప్తే దాని ప్రకారం మేము బాజాప్తా నీళ్ళు తీసుకుంటాం, మేము బతుకుతామని మనవి చేస్తున్నాం తప్ప మంది సొమ్ము మేము అడుగుతలేం. తెలంగాణ ఆనాడు అడగలే, ఈనాడు అడగలే, ఏనాడు కూడా అడగలే. కాబట్టి బీజేపీ నాయకులకు సిగ్గు లజ్జ ఉన్నట్టయితే ఇవాళ నేను ఇంత చెప్పిన తర్వాత కూడా ముందు పోయి మీరు మీ ప్రధానమంత్రికి చెప్పి మా మొత్తాన్ని మా పాలమూరు మా కృష్ణా నది బాట నీళ్ళు తేల్చాలి, మీరు ఇవ్వండి ట్రిబ్యునల్కి ఇవ్వండి అని చెప్పి అక్కడ పోరాటం చేయాల్సింది పోయి కేసీఆర్ కడ్డం జెండా పట్టుకుని ఉరికెత్తరా? జెండా పట్టుకుని ఉరికెత్తే నా ఎంబడి మీరు లక్ష మంది ఉన్నారు, దమ్మని మీరు ఊదేస్తే నశం కింద పోతారు వాళ్ళు. అదో పెద్ద సమస్యనా? మనకు ఊదే రాదా? కానీ మనకు సంస్కారం ఉంది, మర్యాద ఉంది, పద్ధతి ఉంది, ఓపిక ఉంది. మనం గవర్నమెంట్లో ఉన్నాం, బాధ్యతలో ఉన్నాం, పనులు చేసుకుంటున్నాం, ఆకలితో ఉన్నాం, వలసలు పోయిన వాళ్ళం, ఆగమైన వాళ్ళం. కాబట్టి ఇవాళ ఇప్పుడిప్పుడే ముఖాలు తెల్లబడతా ఉన్నాయి. మీ అందరూ చూస్తూ ఉన్నారు, చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కొంత రైతు బంధు పెట్టుకున్నాం, కొంత రైతు బీమా పెట్టుకున్నాం, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు పెట్టుకున్నాం, ఇంకా కొన్ని కార్యక్రమాలు రేపు చేయబోతా ఉన్నాం, సామాన్యులను పెన్షన్ ఇచ్చి ఆదుకుంటా ఉన్నాం. ఒక ముందు వెయ్యి రూపాయలు ఇచ్చుకున్నాం, తర్వాత రెండు వేలు ఇచ్చినాం. మన ఆర్థిక పరిస్థితి ఎట్టట్ట పెరిగితే అట్టట్ట చేసుకుంటూ పోయినాం. మొట్టమొదటి నేను యుద్ధం చేసింది కరెంటు మీద, మంచినీళ్ళ మీద. కరెంటు విజయం సాధించిన అద్భుతంగా ఇలా నల్లగొండ జిల్లాలో వచ్చే నాలుగు వేల మెగావాట్ల పవర్ వచ్చేస్తే తెలంగాణ సర్ప్లస్.